హాయ్! హలో! అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే ఆంధ్రాలోని అల్లూరి జిల్లాలో కొయ్యూరు కొండల మీద ఉన్న ఒక చిన్న కోద్దు గిరిజన గ్రామానికైతే వెళ్ళబోతూ ఉన్నాం అన్నమాట. ఆ గ్రామానికి వెళ్తూ ఉంటే మార్గమధ్యంలోనే చాలా అంటే చాలా పసుపు కుప్పలు కుప్పలుగా కనిపించింది. ఆ ఏంటా అని ఆరా తీస్తే అక్కడ చాలామంది పసుపు పాకలు వేసుకొని పగలు రాత్రి అక్కడే స్టే చేస్తూ ఆ పసుపుని సేకరిస్తూ ఉన్నారంట.
ఎవరైనా ఉన్నారమ్మా? ఎవ్వరు లేనట్టున్నారు. ఉంటే ఈ పాటకి పలుకును. చిన్న పాక చూడండి, భలే వేసుకున్నారు పసుపు కాపలా కోసం అన్నమాట. ఇదిగో హాయ్, ఉన్నారు, ఎందుకు లేరు? అదిగో డివోజీ సార్ ఉన్నారు, డివోజీ గారు ఉన్నారు. ఓకే, డివోజీ గారు అయితే చక్కగా మంచం ఎక్కేసి ఉన్నారు. ఇది చూడండి ఫ్రెండ్స్, పసుపు మకాలు అన్నమాట. పసుపు పంట కోసం అనేసి ఇక్కడ చిన్న చిన్న మకాలు గుడారాల్లాగా ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడికి బయలుదేరారండి?
పసుపు తాగడానికి.
పసుపు తవ్వడానికా? ఈ పసుపు అంతా మీదేనా?
మాదే.
మాదే.
చక్కగా చిన్న చిన్న గుడారాలు వేసుకున్నారు. తవ్వేంత వరకు ఇక్కడ ఇంక ఇక్కడ వండుకొని ఇక్కడ తిని
ఇక్కడే వండుకోవడం,
ఇక్కడే.
ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటాము.
ఆహా, బాగుంది. ఈ పసుపు అంతా మీదేనైతే. మరి ఉడకబెట్టి అమ్ముతారండి ఇలాగ పచ్చి
ఉడకబెట్టి మరీ అమ్ముతాం.
ఉడకబెట్టి మరి.
ఉడకబెడతారా?
ఉడకబెడతాం.
ఎండబెట్టి మరీ మళ్ళీ కుట్టడం, రంగు వస్తేనే అమ్మడానికి.
అప్పుడు అమ్ముతారు. అప్పటికప్పుడు తాత్కాలికం పాకలు. రాత్రులు కూడా ఇక్కడ పడుకుంటున్నారండి.
రాత్రి కూడా ఇక్కడే అన్నయ్య.
ఆహా, ఇంట్లో వంటలు వండేసుకొని వచ్చేస్తారా?
ఇక్కడే.
వావ్, చక్కగా పడుకున్నారా? తిన్నారండి ఏమన్నా? చిన్న పాక వేసుకొని పడుకున్నారు.
ఏం చేస్తాం అన్నయ్య?
ఇదేంటిది ఇక్కడ ఇదేంటిది దయ్యాలు రాకుండా కట్టుకున్నారా?
కాదు కాదు, మిరియాలు
లేదన్నయ్య.
ఏ ఎందుకలా?
మిరియాలు మిరియాలు పిక్కలు.
మామూలుగా కట్టారా? ఏమేమన్నా దయ్యాలు భూతాలు రాకుండా కట్టారేమో.
కాదు కాదు, ఏమి ఇక్కడ వస్తుంది.
సరే సరే.
చూసారు కదా అండి, పసుపు తవ్వడానికి కొండల వైపుగా ఎర్రటి ఎండలో సాగిపోతూ ఉన్నారు. ఇక ఊర్లోకి బయలుదేరానన్నమాట నేను. ఆ వెళ్తూ ఉంటే మార్గమధ్యంలో ఇలా చిన్న కాలువ కనిపించింది. కాలువ దగ్గర చిన్న చిన్న బుడ్డీస్ అయితే మాత్రం ఆకుకూరలు సేకరిస్తూ కనిపించారు నాకు.
చిన్నోడు ఎవరు కోసుకురమ్మన్నారమ్మా?
అమ్మనయ్య.
అమ్మ కోసుకురమ్మన్నారా?
అవునన్నయ్య.
వావ్, బాగా కోస్తున్నారా చక్కగా, వెరీ గుడ్. అలా అమ్మ నాన్న చెప్పిన పనులు చెయ్యాలి నాన్న.
పిల్లల చేతికి మొబైల్ ఫోన్ ఇవ్వకపోవటం వల్ల కలిగే ప్రయోజనం అయితే ఇదన్నమాట. తల్లిదండ్రులకి పనుల్లో సాయం చేస్తారు. వాళ్ళు ప్రతి పని కూడా నేర్చుకుంటారన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మేము కూడా చిన్నప్పుడు ఇలాగే చేసేవాళ్ళం ప్రతి పని కూడా. ఓకే అండి. ఇప్పుడు మనమైతే మాత్రం ఈ గిరిజన గూడెంలోకి వచ్చేసాం అన్నమాట. చాలా అంటే చాలా చిన్ని గ్రామము, బ్యూటిఫుల్ విలేజ్ అన్నమాట. సుమారుగా మా విలేజ్ నుంచి 50 కిలోమీటర్లకు పైగానే ఉంటుంది ఇక్కడికి నేను రావాలి అంటే. ఇప్పటికింకా ఎలాంటి దురాశ వాసనలు అంటుకోని మనుషులు ఇలాంటి మారుమూల గ్రామాల్లో నివసిస్తూ ఉంటారన్నమాట. సో, ఈరోజు ఈ గ్రామంలో అయితే ఈ అమ్మ వాళ్ళు ఒక చిన్న వంటకాన్ని అయితే చేసి చూపిచ్చారు. మరి ఎలా చేశారో చూద్దామా?
సీతమ్మ, ఇప్పుడు పనసకాయ కూర చేస్తున్నారా? స్పెషల్ ఏంటి? ఎలా చేస్తారు?
కందులు కలుపుకొని.
కందులను పనసకాయ కలిపి చేస్తారా? ఇదైతే కొత్త మోడల్, మరి ఎలా ఉంటుందో చూద్దాం. ఫ్రెష్గా.
Sirung duku tene otu na. Nantah iha. Iwan kam jani sigate. Joli nai mar joli nai be hadji. Morto dunjim nese. Anta ana buso. Aku cati naone ti inan.
Seethamma, ఇవి పప్పుల్ని ఏమంటారు సీతమ్మ? ఇవి కూరకేలే, కూరకే.
కూరకి బాబు.
ఆ సీతమ్మకి కొంచెం తెలుగు అంతగా స్పష్టంగా రాదు అండి, అందువల్ల నేను అడిగేది తనకి కొంచెం అర్థం కావట్లేదు అనమాట. సీతమ్మ, మీరు మాట్లాడే భాష ఏంటి? కుయ్యి భాషనా?
కుయ్యి భాష.
కుయి భాష బాబు.
కుయి. కుయి భాష. ఓకే, ఓకే. మీరు ఏమంటారు సీతమ్మ ఈ పప్పుల్ని?
గొచ్చకంగే, అది గొచ్చకంగే.
గొచ్చకందులేనా? గొచ్చకందులా చెల్లి?
గొచ్చకందులు.
Okay, okay. ఇప్పుడు గొచ్చకందులతో పాటు పనసకాయ వేసి వండుతారా? ఓకే, ఇదైతే మాత్రం కొత్త కాంబినేషనే. మరి ఎలా వండుతారు ఏంటి అనేది చూద్దాం. ఇదిగో తీసుకోండి. సరిపోతాయి సీతమ్మ? ఇప్పుడు ఉడకబెట్టాలి ఫస్ట్. గుచ్చకందులు మీరు పండించుకున్నాయనా చెల్లి ఇవి?
కొండ కోనల్లో నివసించే అడవి బిడ్డల యొక్క ఆహారపు విధానాలు ఎలా ఉంటాయి అని చూపించటమే అండి నా ఉద్దేశం. అంతేగాని మీరు కూడా ఇలా చేసుకొని తినండి చాలా బాగుంటుంది అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే కొంతమందికి కొన్ని రకాలుగా వండుకు తింటే ఇష్టం అన్నమాట.
చక్కగా పడుకున్నారు పెద్దమ్మ అయితే.
Nurhata ka eno mana akina tara ta asi. Nan Telugu ake punda ake ika ela ika.
Telugu రావట్లేదా? సరే, సరే, సరే. వీళ్ళకి వీధి కుళాయిలు అయితే మాత్రం అక్కడ ఊట కాలువ నుంచి గొట్టాల ద్వారా లాక్కున్నారండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ గొట్టాలు. ఈ గొట్టాల ద్వారా వీధి కుళాయిలు వచ్చాయన్నమాట. ఇవి నిరంతరంగా ఇలాగా నీళ్ళు వస్తూనే ఉంటాయి. దీనికి ఆపటం అనేది ఏమీ ఉండదు. కాలువ దగ్గర నీళ్ళు అన్నమాట డైరెక్ట్గా. ఇవి కాలువ నీళ్ళే కదా సీతమ్మ? కాలువ నీళ్ళేనా ఇవి? కాలువ. ఈ కింద కాలువ.
కాదు బాబు.
ఆ?
కొండ కాలువ అది.
కొండ కాలువ నీళ్ళా? ఓహో, సరే, సరే, సరే. ఈ కాలువ కాదట అండి, కొండ కాలువ నీళ్ళట ఇవి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా కోస్తారండి పనసకాయనైతే. చూడండి, సీతమ్మ వాళ్ళు అయితే ఇలాగే ఇక్కడ డైరెక్ట్గా చెక్కుతున్నారన్నమాట.
ఈ మధ్య చెల్లి ఒక పెళ్ళికి వెళ్ళాను చెల్లి. వెళ్తే ఈ పనసకాయలతోని పనస పొట్టు, అంటే పొట్టు ఇలా కాదు, ముక్కలు ముక్కలుగా కోసి ఆ బిర్యానీ వండారన్నమాట. బిర్యానీ. సీతమ్మ మరి ఇదేం చేస్తావు, ఇంకా అది వదిలేయటమేనా? సీతమ్మకి తెలుగు అర్థం కావట్లేదు.
అది రేపటికేమో.
ఆహా, తర్వాత మళ్ళీ వేరే చేసుకుంటారా చెల్లి?
వేరే చేసుకుంటా.
ఓకే ఓకే, ప్రస్తుతానికైతే ఇది సరిపోతుందా?
సరిపోతుంది అది.
ఎంతమందికి ఇది కూర? ఎంతమందికి కూర?
అవుతుంది ఒక 6-7 గురికి అవుతుంది.
ఒక 6గురు 7గురికి సరిపోతుందా?
సరిపోద్ది.
ఓకే, పనస పొట్టు అయితే ఎలా తీసారో చూసారు కదా అండి, కొంచెం సింపుల్గానే అనిపించింది పనస పొట్టు తీసిన విధానం అయితే. చాలా పెద్దగా పెట్టేసావు సీతమ్మ మంట. ఇప్పుడు ఆ ఉడికే పప్పులో ఇది వేసేస్తున్నావా?
అవునయ్యా.
సీతమ్మకి తెలియదు.
Apa naga baman kasih nyale sir dokurin aku unja elak esa.
ఇప్పుడు ఆ ఉడికే పప్పు దగ్గర ఏం పప్పులు అన్నారు అవి?
Gocakandul
ఆ గొచ్చకందులు. ఆ ఉడికే గొచ్చకందులు పప్పు దగ్గర అయితే మాత్రం ఇప్పుడు సీతమ్మ ఈ పనస పొట్టు కూడా వేసేసారు. చూడండి, మంట మాత్రం రెండే రెండు పుల్లలు, ఎక్కువ పుల్లలు కూడా పెట్టలేదు పొయ్యిలో. ఇదిగో రెండే రెండు పుల్లలు పెట్టారు, కానీ చాలా పెద్ద మంట వస్తూ ఉందన్నమాట. అది ఎంత మంట వస్తూ ఉందో చూడండి, రెండే రెండు పుల్లలు. ఏం పుల్లలు అమ్మా ఇవి ఇంత గట్టిగా కాలుతున్నాయి?
Bes kar ini doru <laughs> doru na ya je ina.
ఏం పుల్లలు చెల్లి?
ఏమో నాకు తెలియదు.
ఏమో పుల్లలు మొత్తానికి చాలా గట్టి కాలుతున్నాయి.
నా పండైంది.
Enak
నాకే అర్థం కాలేదు.
ఉట్టి పేడ నీళ్ళేనా చెల్లివి?
అయ్యా.
పేడే, ఇంకేమైనా కలిపారా? నల్ల కనబడుతుంది.
లేదని కలపలేదు.
ఉట్టి పేడే.
బాగుంటుంది.
ఇన్నాళ్ళలా దొరకట్లేదు కాయలు కూడా. బాగున్నాయి, పొడవుగా ఉన్నాయి, కాడలు కూడా చాలా పొడవుగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి ముంబై అంట ఒక సార్ది, ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయ్యారంట.
ఇదే ఇదే.
ఆర్మీలో చేశారు కాబట్టి నాకు కొంచెం రెస్పెక్టెడ్గా అనిపించింది. అయితే విషయం ఏంటంటే చాలా రోజులు అవుతుందన్నమాట. ఆయనకి నేను మాట ఇచ్చాను, డోకులు పంపించమన్నారు ఆయన.
అది
డోకులు పంపించండి అనేసి నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు, కామెంట్లు పెడతా ఉన్నారు.
అవును.
కానీ ఇవి దొరకట్లేదన్న చాలా విలేజెస్లో అడుగుతున్నాను, కానీ ఇంతకాలానికి మీ ఊర్లో దొరికినాయి.
అదే అవునవును. అవునులే.
సార్ మీ అదృష్టం బాగుంది, మీకు డోకులు దొరికినాయి.
అదే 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 అదే
త్వరలోనే మీకు ఇవి కొరియర్లో పంపిస్తాను, మరి ఏదో విధంగా పంపిస్తా, కొయ్యించి పంపిస్తా.
అదే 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 అదే.
Thanks అన్న.
Okay okay okay.
ఒక ఆయన పెద్ద ఆయన అడిగారు ఆయనకి ఇవ్వడానికి.
అదే అదే అవునవునవును.
మోస్ట్లీ అయితే మాత్రం వీళ్ళు ఇలా కూరల్లో నూరుకొని వేసుకుంటారండి ఆ ఎండుమిరపకాయలను అయితే మాత్రం. వీళ్ళు మిర్చిని పండించుకొని ఆరబెట్టుకొని నిల్వ చేసుకొని ఉంచుకుంటారు. వీళ్ళ ప్రాంతంలో పండినటువంటి మిర్చియే ఇవి. వీటిని ఇట్లా రోజు నూరుకొని వేసుకుంటారన్నమాట కూరలో. సీతమ్మ అయితే ఈ ఎండుమిరపకాయల్లో కాస్త పచ్చి పసుపు కూడా జోడించారు అండి. ఆ మంచి ఫ్లేవర్ అయితే వస్తూ ఉందన్నమాట ఎండుమిరపకాయల ఘాటుతో పాటు ఆ పచ్చి పసుపు వాసన అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, కరెంటు లేని గ్రైండరు, కరెంటు లేని మిక్సీ అన్నమాట. జనరల్గా న్యాచురల్గా పురాతన కాలంలో ఏ ఆచారాలు, ఏ పద్ధతులు వేటినైతే అవలంబించేవాళ్ళో మనం అలాంటి ఆచారాలు, అలాంటి పద్ధతులు వాటిని ఇంకా ఇలాంటి మారుమూల గ్రామాల్లో మాత్రమే చూడగలుగుతాం అన్నమాట. ఇక పట్టణ ప్రాంతాల్లో ఇలాంటి వర్ర బోదెలు, వర్రరాయిలు నూరడం అంటే మీకు కనిపిస్తుందా చెప్పండి? ఈవెన్ మా విలేజ్లోనే కనిపించట్లేదు. ఇప్పుడు ఎవరు కూడా ఇలాంటి రాయిల్ని వాడటం తగ్గించేశారు, చాలా వరకు. చాలా వరకు తగ్గించేశారనమాట. ఎవరో ఒకళ్ళు ఇద్దరు, అంటే మా అమ్మ లాంటి వాళ్ళు ఎవరో పాతకాలం మనుషులు మాత్రమే వాడుతూ ఉన్నారు ఇలాంటి వాటిని. నలిగిపోయిందమ్మా, నలిగిపోయింది. చూడండి, ఇప్పుడు కారం అయితే మాత్రం కూరలో వేస్తా ఉన్నారన్నమాట, పచ్చి కారం. వేయండి అమ్మా, వేయండి. ఉడికిందా సీతమ్మ?
ఉడికింది బాబు.
ఉడికిందా సీతమ్మ? ఉడికిపోయిందా?
ఉడికింది బాబు.
Oh, iya.
పెద్దమ్మ ఎక్కడికి వెళ్ళారమ్మా?
ఏంటి?
పడుకున్నావా? ఆహా, అదే కనబడలేదేటి అనుకుంటున్నాను.
మంచం దగ్గర పడుకుంటుంది.
పడుకున్నారా?
సరే.
సూపర్ హచానా.
లేసా.
సరిపోయినాయా ఉప్పు కారాలన్నీ?
సరిపోద్ది బాబు.
ఎలా ఉన్నది రుచి, బాగుందా?
ఆ, రుచి ఉంది.
ఉడికిపోయిందా సీతమ్మ?
వారే కూర్చో.
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, దీంట్లో అయితే పనస పొట్టుతో పాటుగా ఏంటవి గొచ్చకందులు, గొచ్చకందులు, పనస పొట్టు.
ఉల్లి కాటి సర్వాకి అన్నలకి.
లేపుతున్నది కదా బాబు.
సీతమ్మ.
కరివేపాకు ఉల్లిపాయలు వేపుతున్నది.
ఉల్లి తొలి పెట్టి తింటాయి నీ వాకి. అటు అటు సవార అటు వస్తే.
అటు అటు బాగుంది.
నాకు అటు వస్తుంది.
Kajano kita tase tasale hi ati mia kat kale hi ati eje karo utene kan. Eka pure itu. Nangge ti idon kita kata te sangre ete kani kita ni.
మళ్ళీ కొంచెం ఉడకబెట్టాలా? పెద్దమ్మా, చింతపండు అమ్ముతావా? అమ్ముతావా? ఎలా ఇస్తారు పెద్దమ్మ కేజీ? పెద్దమ్మ వాళ్ళకైతే నాకు తెలిసి తెలుగు రాదు అండి. సో అందుకని ఆవిడ ఏమీ స్పందించకుండా వెళ్ళిపోతున్నారు. తలుపు ఎలా ఉందో చూసారా? తాళాలు డబ్బనాలు ఏమీ ఉండవు అన్నమాట. జస్ట్ అడ్డంగా, కుక్కలు దూరకుండా అడ్డంగా కాపలా అంతే. ఇక్కడ గుండ్రంగా ఏదో కాయ కనిపిస్తా. విక్కీ, ఇదేం కాయమ్మ ఇది? కొబ్బరికాయనా?
కొబ్బరికాయ.
ఎవరు చేశారు ఇలాగా?
నేనే చేశాను.
భలే ఉంది. దేనికోసం అమ్మా ఇది?
సరదాగా చేశాను.
సరదాగా చేసావా? భలే ఉంది. సరే సరే. కొబ్బరికాయ చూడండి, ఇలాంటి దాంట్లో మంచి ఆర్కిడ్ ప్లాంట్ ఏదైనా వేస్తే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది ఇదైతే.
ఉడికిపోయిందా సీతమ్మ?
ఉడికిపోయింది బాబు.
Unda bate kita.
ఇవి ఎవరికి సీతమ్మ? మీ జట్టుగాళ్ళకా?
మా జట్టు బాబు.
<laughs>
Ah,
ఎలా ఉంది పెద్దమ్మ కూర?
బాగున్నది బాబు.
బాగున్నదా? ఈ మధ్య ఎప్పుడైనా వండుకున్నారా? ఇదే ఫస్ట్ టైమా?
లేదు బాబు, వండి తింటున్నాం.
వండి తింటూనే ఉన్నారా? ఆహా, ఈ పనసకాయ కూరని ఇలాగా ఈ గెచ్చకందులతోనే వండుతారా, లేకపోతే మీరు వేరే వేరేగా కూడా వండుతారా?
లేదు బాబు, ఇలాగే కలిపి వండి చేస్తాము.
ఇలాగే వండుకుంటారా? సింపుల్గా వండేసారు, ఎక్కువ టైం ఏం పట్టలేదు.
పట్టదు.
చాలా త్వర త్వరగా ఉడికిపోయింది కూర అయితే నిజంగా.
Ambiya tu ya.
Ganji utu mutu utu ati.
అదేంటి పెద్దమ్మ అదే? అదేంటి తెల్లగా ఉంది? గింజ అదే?
గింజి.
గింజియా?
Dom tutorial ganji.
Ama ayah ku sana.
ఈ రోజనే కాదండి, ప్రతిరోజు కూడా ఇలాంటి చిన్న చిన్న గిరిజన గ్రామాల్లో ఉండే గిరిజనులందరూ ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి ఐక్యతగా ఉంటారన్నమాట. వాళ్ళ వాళ్ళ చేలల్లో ఏదైనా చిన్న వస్తువు ఏది పండినా కూడా దాన్ని తీసుకొనొచ్చి చక్కగా అబ్బరంగా వండి నలుగురితో కలిసి ఆస్వాదిస్తూ నవ్వుతూ తినటం అనేది ఇలాంటి లోతట్టు గిరిజన గ్రామ ప్రజల యొక్క స్పెషాలిటీ అన్నమాట. నాకైతే ఈ కల్చర్ చాలా అంటే చాలా నచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వారం వీడియో అయితే స్వయంగా పండించుకున్న కొండపప్పులో పనసపొట్టు వేసి ఒక స్పెషల్గా వంట చేసుకుని తింటున్నారన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్నాం కాబట్టి ఈ కాంబినేషన్ మనకి కొత్తగా అనిపించవచ్చు, కానీ వాళ్ళు రెగ్యులర్గా ఇదే టైప్లో చేసుకొని తింటాము అని చెప్తూ ఉన్నారు. సో మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching our channel.